Gaami సినిమాకి సూపర్ అడ్వాన్స్ బుకింగ్స్ జరుగుతున్నాయి. విశ్వక్ ఆరేళ్ల కష్టానికి ఇది శుభపరిణామంగా చెప్పుకోవచ్చు. మరి gaami అంచనాలను అందుకుంటున్నాడా? మాస్ కా దాస్ విశ్వక్సేన్ నటించిన తాజా చిత్రం gaami గతవారం విడుదలైన ట్రైలర్తో ప్రేక్షకుల్లో అద్భుతమైన బజ్ క్రియేట్ చేసింది. ట్రైలర్లోని అసాధారణమైన విజువల్స్తో పాటు ఆసక్తికరమైన కాన్సెప్ట్ అందరినీ విపరీతంగా ఆకట్టుకున్నాయి. అందువల్లే ఈ సినిమాని థియేటర్లో చూడటానికి ప్రేక్షకులు ఎంతో ఆసక్తి చూపిస్తున్నారు. ఆ ఆసక్తి అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో కనిపిస్తుంది. gaami సినిమాకి అడ్వాన్స్ బుకింగ్స్ సూపర్ రేంజ్లో ఉన్నాయి. సంక్రాంతి సీజన్ తర్వాత తెలుగు సినిమా ఈ ఏడాది సరైన హిట్ సినిమా చూడలేదు. ఒక పెద్ద హిట్ లేక బాధపడుతున్న టాలీవుడ్కి gaami సినిమాకి వస్తున్న హైప్ ఒక రకంగా శుభవార్తనే చెప్పాలి. అయితే ఇప్పుడున్న టికెట్ బుకింగ్ ట్రెండ్స్ చూస్తుంటే gaami సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ ఓపెనింగ్స్ని రాబట్టడం ఖాయంగా కనిపిస్తోంది. ఇక టాక్ గనక వస్తే సినిమా సూపర్ హిట్ అవుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. U S premieres advance booking sales చూస్తే gaami సినిమా ఇప్పటికే సెవెంటీ కే డాలర్స్ ఫిగర్స్ను దాటేయగా కేవలం ప్రీమియర్ షోస్ నుంచే one fifty K dollars openings సాధిస్తుందని trade వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. పైన చెప్పుకున్న విధంగా ఒకవేళ మౌత్ టాక్ కూడా పాజిటివ్గా ఉంటే మొదటి రోజు కలెక్షన్లలో మ్యాట్నీ షో నుంచి నెంబర్లలో భారీ జంప్ ఉంటుంది. హైదరాబాద్ వంటి ప్రధాన నగరాల్లో gaami సినిమాకి అడ్వాన్స్ బుకింగ్స్ చాలా బాగున్నాయి. ప్రసాద్ మల్టీప్లెక్స్లోని ఫేమస్ పీసీఎక్స్ స్క్రీన్ టికెట్ల కోసం చాలా డిమాండ్ ఉన్నట్లు తెలుస్తోంది. డిఫరెంట్ సబ్జెక్ట్తో తెరకెక్కిన gaami మా సెంటర్స్లో కూడా డీసెంట్ ఓపెనింగ్స్ రాబడుతుందని అంచనా వేస్తున్నారు. ట్రేడ్ వర్గాల ప్రకారం gaami సినిమా వరల్డ్ వైడ్గా థియేట్రికల్ బిజినెస్ పన్నెండు కోట్లకి జరిగింది. సినిమాకి తొలి రోజు పాజిటివ్ టాక్ వస్తే దాన్ని బట్టి మూడు రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ మార్క్ను సాధించే అవకాశం ఉంది. ఇటీవలే సెన్సర్ పూర్తి చేసుకున్న ఈ చిత్రం ఏ సర్టిఫికేట్ పొందింది. కాగా రన్ టైం నూట నలభై ఎనిమిది నిమిషాలు. ప్రత్యూష్ వత్యంతో పాటు స్క్రీన్ ప్లే రాసిన నూతన దర్శకుడు విద్యాధర్ కగిత తీసిన gaami సినిమా అద్భుతమైన విజువల్స్తో పాటు గ్రాండ్ ప్రొడక్షన్ వాల్యూస్తో రూపొందిందని, ఖచ్చితంగా ప్రేక్షకులకి ఒక మరిచిపోలేని అనుభూతి ఇస్తుందని చిత్ర యూనిట్ సభ్యులు నమ్మకంగా ఉన్నారు. మరి వారి నమ్మకం నిజమై సినిమా సూపర్ హిట్ అవ్వాలని ఆశిద్దాం.